హలో అండి, welcome to our channel. ఈరోజు మనము హిమాచల్ ప్రదేశ్లోని మలానా గ్రామం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. భారత్లోని అనేక కట్టడాలు, అలాగే చారిత్రక ప్రదేశాలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. దేశంలోని ప్రధాన నగరాల్లో మనకు అనేక టూరిస్ట్ ప్రాంతాలు కనువిందు చేస్తూ ఉంటాయి. అయితే దేశ సంస్కృతి సాంప్రదాయాలతో పాటు పచ్చని ప్రకృతి, ఆకట్టుకునే పల్లె అందాలు, అలాగే కొండలు, కోనలు, సెలయేర్ల అందాలు చూడాలంటే మనము గ్రామాల్లో పర్యటించాల్సిందే. దేశంలోని అలాంటి గ్రామానికి వెళితే మనము వేరే గ్రహంలోకి వెళ్ళామా అన్న అనుభూతి కూడా కలుగుతూ ఉంటుంది. ఈ విశేషాల గురించి చెప్పాలంటే హిమాచల్ ప్రదేశ్లోని మలానా గ్రామం పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. కులు మనాలి లోయలో దాగి ఉన్న ఈ గ్రామాన్ని లిటిల్ గ్రీస్ అని కూడా పిలుస్తూ ఉంటారు స్థానికులు. ఈ గ్రామంలో ఆచారాలు, సాంప్రదాయాలు ఇతర ప్రదేశాలతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటాయి. ఇక్కడ ప్రకృతి, వాతావరణం కూడా స్వర్గధామంగా ఉంటుంది. ఇక అరుణాచల్ ప్రదేశ్లోని జీరో ప్రాంతం పర్యాటకులకు ప్రత్యేక అనుభూతిని కలిగిస్తూ ఉంటుంది. ఇక్కడి పైన్ చెట్లు, అలాగే పచ్చని పంట పొలాలు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ఈ గ్రామంలో అపతాని అనే ప్రత్యేకమైన తెగ కూడా ఉంటుంది. ఈ ప్రాంతంలోని ప్రశాంతమైన వాతావరణం, పచ్చదనం మనల్ని మరో ప్రపంచంలో ఉన్నామనే అనుభూతిని కలిగించడంలో అయితే సందేహం అనేది లేదు. ఇక మేఘాలయ రాష్ట్రంలోని మావ్లినాంగ్ గ్రామానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ గ్రామాన్ని ఆసియా ఖండంలోని స్వచ్ఛమైన గ్రామం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ పల్లె సంస్కృతి, అలాగే వాతావరణం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పూల తోటలు, జీవించి ఉన్న వేర్ల వంతెనలు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. అలాగే నాగాలాండ్ రాష్ట్రంలోని రోషోలి, ఖోనోమా గ్రామాలు కూడా పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తూ ఉంటాయి. ఆసియా ఖండంలోని మొదటి గ్రీన్ విలేజ్గా ఈ గ్రామాలు అయితే పేరుగాంచాయి. ఇక్కడ మెట్ల పొలాలు కనువిందులుగా ఉంటాయి. అలాగే హిమాచల్ ప్రదేశ్లోని కల్పా గ్రామం యాపిల్ తోటలకు ప్రసిద్ధి. అలాగే ఈ గ్రామం నుంచి హిమాలయ పర్వతాల దృశ్యం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. కిన్నౌర్ కైలాష్ పర్వత శ్రేణుల మధ్య ఉండే ప్రాంతము టూరిస్టులకు స్వర్గధామంగా ఉంటుంది. సిక్కింలోని లాచుంగ్ గ్రామ విశేషాలు చూస్తే మంచుతో కప్పబడి ఉంటాయి పర్వతాలు. అలాగే జలపాతాల మధ్య ఉండే ఈ గ్రామము స్విట్జర్లాండ్ను తలపిస్తూ ఉంటుంది. ఇక్కడి బౌద్ధ మఠాల మనసుకు చాలా ప్రశాంతతను కలిగిస్తూ ఉంటాయి. అలాగే జమ్మూ కాశ్మీర్లోని గందేర్బల్ గ్రామము సింధు నది ఒడ్డునైతే ఉంది. ఆ ప్రాంతము కాశ్మీర్ అందాలకి అసలైన నిదర్శనం. ఇక్కడ ప్రకృతి సౌందర్యం చూస్తే భూతల స్వర్గం అంటే ఇదేనా అన్న అనుమానం కలుగక మనకి మానదు. హిమాచల్ ప్రదేశ్లోని చిట్కుల్ గ్రామము ఇండో టిబెట్ సరిహద్దులో ఉంది. ఇది భారతదేశంలోని చివరి గ్రామం కావడం అనేది చాలా విశేషం. ఇక్కడ స్వచ్ఛమైన గాలి, నీరు, ఆకాశం కింద ఈ గ్రామం అయితే అద్భుతంగా దర్శనమిస్తుంది. ఇవన్నీ మనసుకు ప్రశాంతతనిచ్చే కొన్ని అద్భుతమైన ప్రదేశాలు. ఇంకా చెప్పాలంటే చాలానే ఉన్నాయి. Please like, share and subscribe.